ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ గ్రహం తిరుగుతున్న తీరు, జరుగుతున్న విషయాలు చూస్తే ప్రాథమికమైనది ఏదో సుమారు మూడు ఇరవై నుండి మూడు నలభై నిమిషాల్లోపు మారుతుంది. దీన్నే బ్రహ్మ ముహూర్తం అంటారు. ఇది ముప్పై మూడు డిగ్రీల లాటిట్యూడ్ వరకే ఉంటుంది. మానవ వ్యవస్థ ఇతిమిద్దమైన ఒక విధంలో పనిచేస్తుంది. ఇది ఒక అవకాశం, అందువల్ల ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనే ఒక చైతన్యం కలిగింది. మన జీవితం ఈ విశ్వం అని మనం పిలుచుకునే ఎన్నో విషయాల సమాహారం, ఉనికి అని మనం పిలుచుకునే ఎన్నో విషయాల కలగలుపు. కాబట్టి మనం ఒక పర్యవసానం, విశ్వం అనే అద్భుతమైన ఘటన యొక్క పర్యవసానం. మనది ఒక విడిగా జరుగుతున్న ప్రత్యేకమైన ఉనికి కాదు. కాబట్టి మనం గనక మమేకమైతే మనలో కొన్ని కొన్ని విషయాలు జరుగుతాయి. సికాడన్ అనే జీవి పదిహేడు ఏళ్లకు ఒకసారి నిద్రలేస్తుంది. వాటికి తెలుస్తుంది సరిగ్గా పదిహేడు ఏళ్లు అయినాయి అని. లేచి ఉత్పత్తి చేసి మళ్లీ నిద్రపోతాయి. ఈ జీవికి పదిహేడు ఏళ్లకు ఒకసారైనా దాని సమయాన్ని గుర్తుపెట్టుకుంటాయి. ఇది ఎలా సాధ్యం చెప్పండి? ఎందుకంటే ఈ జీవి ప్రకృతితో మమేకమై ఉంది. కాబట్టి దాని నిద్ర సమయం ఎరిగి ఉంది. మనం ప్రకృతితో సంబంధం పోగొట్టుకుని అదే మన సహజ లక్షణం అనుకుంటున్నాము. కాదు. మనుషులు అనుభవిస్తున్న సమస్యలన్నీ, ఆరోగ్య సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనకు విశ్వంతో మమేకమై ఉండే ఆ ఎరుక పూర్తిగా పోయింది. మన ఉనికిని నిలిపే శక్తులతో కలిసి ఉండాలన్న ఎరుక పోయింది. ఆ సంబంధాన్ని పునరుద్ధరించడానికే యోగా ఉంది. ఈ జీవిత శృతిలో భాగం కావడానికి ఈ జీవంతో లయలో ఉంటే మనం కూడా సుమారు మూడు గంటల తరువాతే నిద్రలేస్తాము. మనం ఎరుకతో ఉంటే ఉన్నట్టుండి ఒక మెరుపు లాంటి ఉల్లాసం కలుగుతుంది మనలో. మనం గాఢ నిద్రలో ఉన్నా సరే మనకు మెలకువ వస్తుంది. మరి ఈ సమయంలో మనమేం చేయాలి? ఈ సమయంలో ఏదైనా చేయవచ్చు. మనం దేనిలో అయితే దీక్ష పొందామో ఆ ప్రక్రియలో సాధన చేయాలి. దీక్ష ఇవ్వడం అంటే కేవలం ఒక సాధన నేర్పడం మాత్రమే కాదు, మన వ్యవస్థలోకి నాటామని అర్థం. మనలో ఏ రకమైన సజీవ విత్తనం ఉన్నా సరే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇక దానిని సాధన చేశారంటే అది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో మన శరీర వ్యవస్థతో భూమి ఒక విధానంలో మెలుగుతుంది కాబట్టి. ఒక విధంగా మనం ఈ ఎరుకను సాధిస్తే మనం గమనించవచ్చు. ఆ సమయం ఏదో మనకు తెలిసిపోతుంది. మనం సరైన సమయానికి నిద్రపోతే మనం అసలు గడియారం చూడనక్కర్లేదు. మనకి తెలిసిపోతుంది మూడు నలభై నిమిషాలు ఎప్పుడు అవుతుందని. మన శరీరం చాలా వైవిధ్యంగా ప్రవర్తిస్తుంది. ఆ సమయంలో మనం లేచి మనకు ఇవ్వబడిన దీక్షను సాధన చేస్తే ఏదో పుస్తకంలో చూసింది కాదు, దీక్ష ప్రక్రియ మంచి ఫలితాలు ఇస్తుంది. మనలో ఉన్న విత్తనానికి ఈ సమయంలో మొలకెత్తడానికి చక్కటి సహకారం దొరుకుతుంది. లేదా మనం వేగంగా పరిణితి చెందడానికి ఉపయోగపడుతుంది. ఇతర సమయాల కంటే కూడా ఈ సమయంలో వేగంగా జరుగుతుంది.